హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ PVC మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 7వ తారీఖు 9వ నెల 2024 సంవత్సరం శనివారం అండి. అందరికి కూడా లేటుగా చెప్తున్నాను, క్షమించగలరు. హ్యాపీ వినాయక చవితి. శనివారం అండి. టైం వచ్చేసి దాదాపుగా 9 గంటలు అయితే అవుతుంది. ఈరోజు నేను ఒక కార్ని, ఇది మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ పెట్టినటువంటి కారే అండి, వారం క్రితం. Renault Scala RXL variant 2015 car అండి. ఈ కార్ రీడింగ్ వచ్చేసి 74,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఇది మన యూట్యూబ్ ఛానల్లో ఇన్సూరెన్స్ కూడా ఉంది, 3 లక్షల రూపాయల ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. అలాగే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి, ఫస్ట్ ఓనర్ కారు. ఈ కార్ని మన యూట్యూబ్ ఛానల్లో 3,10,000 రూపాయలు అయితే పెడతాం అయితే జరిగింది. అలాగే ఈ కార్ని నేను నర్సరావుపేటకి చెందినటువంటి ఆంధ్రప్రదేశ్ స్టేట్ గుంటూరు డిస్టిక్ నరసరావుపేట తేజ, సార్ పేరు వచ్చేసి తేజ, వాళ్ళ బ్రదర్కి అయితే అమ్మటం అయితే జరిగింది. మన నిసాన్ సన్నీ మొన్న ఒకటి 23,000 తిరిగినటువంటి కార్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో పెడతాం జరిగింది. ఆ కారుని నర్సరావుపేటకి చెందిన తేజ గారు అయితే కొనుక్కోవటం జరిగింది. మళ్ళా ఆ కారు నచ్చి వాళ్ళ ఇంట్లో నుంచే ఇంకొక వ్యక్తి, అంటే వాళ్ళ బ్రదర్ అనమాట, ఈ కారుని అయితే మన దగ్గర అయితే తీసుకోవటం జరిగింది. ఒక ఇంట్లోనే ఈ నెలలోనే 2 కార్లు అయితే అమ్మాను. ఈ కారుని నేను వాళ్ళ బ్రదర్కి అయితే అమ్మటం జరిగింది, తేజ గారి బ్రదర్కి. నరసరావుపేటలో ఈ కారు అయితే ఒక 10 రోజుల తర్వాత అయితే తిరిగిద్దండి. ఇవాళ 7వ తారీఖు కారు, 7వ తారీఖు డేటు కాబట్టి దాదాపుగా 17వ తారీఖు కల్లా ఈ కారు హైదరాబాద్లో ఉంటుంది. హైదరాబాదు తేజ గారు వచ్చి వాళ్ళ బ్రదర్ వచ్చి ఈ కారుని అయితే తీసుకొని నరసరావుపేట వెళ్ళటం అయితే జరిగిద్దండి. ఈ కారుని నేను 2,90,000 రూపాయలకు అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనం అండి. అలాగే ఈరోజు కంటైనర్ డ్రైవర్కి ఈ కారు కీని అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి న్యూఢిల్లీ నుంచి కొద్ది దగ్గరికి రాలే, ఫేస్లో అవుపడకపోవచ్చు. న్యూఢిల్లీ నుంచి ఇప్పుడు గురుగాం వెళ్ళి కంటైనర్ ఎక్కి ఇవాళ నైట్ కార్ అయితే బయలుదేరింది. 17వ తారీఖు కల్లా ఈ కార్ అయితే మన హైదరాబాద్లో అయితే ఉంటుంది. ఓకే, హ్యాపీ జర్నీ. గాడిని కారు దగ్గరికి రా, ఇట్రా. వర్షం పడుతుంది ఇక్కడ ఢిల్లీలో. ఇది ఇక్కడ ఈ రోజుతో లాస్ట్ వీడియో ఢిల్లీలో. నేను ఇవాళ ఢిల్లీ నుంచి అయితే బయలుదేరుతున్నాను ఖమ్మానికి. ఇంకా నెల తర్వాతే మళ్ళీ నేను ఢిల్లీ అయితే రావటం జరిగింది. మళ్ళీ నెల రోజుల దాకా కూడా ఖమ్మం ఢిల్లీ అయితే రానండి. కార్ అయితే ఈరోజు బయలుదేరుతుంది. యాక్సరీస్ కూడా చాలా వేపించాను ఈ కారుకి. ఎల్ఈడి లైట్స్ కానీ, అంటే సారు డబ్బులు ఇస్తే వేపించాను, నా డబ్బులతో అయితే కాదు. ఎల్ఈడి లైట్స్ కానీ, సీట్ కవర్స్ కానీ, అలాగే రివర్స్ కెమెరా కానీ, అలాగే ఫుల్ మ్యాటింగ్ కానీ. Okay, happy journey. అలాగే రివర్స్ కెమెరా కానీ ఇవన్నీ కూడా ఈ కారుకి ఇన్స్టాల్ చేయటం జరిగిందండి. దాదాపుగా 22,000 రూపాయల బిల్ అయితే అయింది. ఈ కారు కూడా మనం అమ్మినటువంటి కారే అండి. టాటా సఫారీ స్ట్రోమ్ అండి. మొన్న యూపీ వెళ్ళి తీసుకురావడం జరిగింది ఈ కార్ని. ఈ కారు ఓనర్ ఢిల్లీ ఓనరే కానీ యూపీలో అయితే ఉంటారు. యూపీ వెళ్ళి తీసుకురావడం జరిగింది. 2016 manufacturing, 17 registration, Tata Safari Storm అండి. వెరీ కార్ ఇంజన్ అండి ఈ కారు. ఈ కారు రీడింగ్ చూసుకున్నట్లయితే 75,000 అట్లా తిరిగింది ఈ కారు చూసుకున్నట్లయితే రీడింగు. నేను ఈ కార్ని సార్ పేరు దబుకున్న ఐడియా రావట్లే. ఈ కారుని నేను తిరువూరు వాసులకైతే అమ్మటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ స్టేట్, ఇప్పుడు ఎన్టీఆర్ డిస్టిక్ అయింది. తిరువూరులో అయితే సార్ ఇల్లండి. సార్ వచ్చేసి హైదరాబాద్లో జాబ్ అయితే చేస్తారు. అలాగే ఈ కారుని నేను ఎంత అమ్మటం జరిగిందంటే 6,50,000 రూపాయలకైతే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అయితే అదనం అండి. ఇదండి ఈనాటి వీడియో. ఇదిగా వెళ్ళేటప్పుడు వీడియో తీయటం కుదరదు, ఎందుకంటే ఈరోజు నేను వెళ్తున్నాను. ఈ కారుకి చిన్న చిన్న పనులు 2-3 పనులు అయితే ఉన్నాయి. ఈ పనులు చేపించి కంటైనర్కి అయితే మా మెకానిక్ ఇక్కడ నాను అని ఉన్నాడు. ఏదైనా సరే ఇక్కడ ఇతనికి ఇప్పుడు దాదాపుగా 200 కార్లు నేను ఇక్కడ రిపేర్ అంటే ఏదన్నా జనరల్ సర్వీసింగ్లు చేపించడం జరిగింది. ప్రతి ఒక్క కార్ తీసుకున్న తర్వాత నేను జనరల్ చెకప్, సర్వీసింగ్ కాదు, జనరల్ చెకప్ ఇతనితోనే చేపించి పంపిస్తాను. జనరల్ చెకప్ అయితే నా డబ్బులతో చేపిస్తాను, అది కూడా మీరే ఇవ్వాల్సి ఉంటుంది, కాకపోతే నా డబ్బులతో చేపిస్తాను. జనరల్ సర్వీసింగ్ ఏదన్నా ఉంటే మాత్రం అది మీ డబ్బులతో చేపించుకోవాల్సి ఉంటుందండి. ఇది ఈనాటి వీడియో. మీకు ఎప్పుడైనా కార్లు ఇక్కడ ఏదన్నా జనరల్ సర్వీసింగ్ కానీ, ఏదన్నా మీకు క్లచ్ ప్లేట్లు మార్చడం కానీ, ఢిల్లీ వచ్చి మన తెలుగు వారు ఇబ్బంది పడుతూ ఉంటారు. క్లచ్ ప్లేట్లు మార్చాలన్నా, మీకు ఏదన్నా సస్పెన్షన్ వర్క్ చేయాలన్నా సరే పక్కా తెలుగువారు ఫస్ట్ వస్తే మాత్రం ఢిల్లీలో పక్కా మోసపోతారు. అందుకని నేను చెప్తున్నాను, మీరు ఒకవేళ ఇబ్బంది పడితే మాత్రం ఎప్పుడన్నా వచ్చినప్పుడు సస్పెన్షన్ వర్క్ కానీ, ఏదన్నా కార్ వర్క్, చిన్న కార్ నుంచి పెద్ద కార్ దాకా, premium car, BMW, Benz, Audi, Jaguar ఏదైనా సరే, ఏదైనా ఈ వ్యక్తి మాత్రం పక్కా మీకు 100% న్యాయం చేస్తాడు బండి విషయంలో చేస్తాడండి. ఇతనికి కాల్ చేయండి. ఓన్లీ బండి రిపేర్ సెక్షన్ వరకే, కార్లు సెకండ్ హ్యాండ్ కార్లు అమ్మే వ్యక్తి అయితే ఇతను కాదు. ఇతని నెంబర్ చూసుకున్నట్లయితే
99580 52447.
99580 52447. దాదాపుగా ఇతనికే నేను ఇప్పుడు 200 కార్లు దాకా ఇచ్చాను ఈ 6-7 నెలల్లోనే. ఏదున్నా మనోడే చేస్తాడనమాట. మీకు ఎప్పుడైనా ఏదన్నా కావాలంటే మాత్రం, ఏదన్నా ఇబ్బందిలో ఉంటే మాత్రం కారుకి ఏదైనా చేపియాలనుకుంటే ఇతనితో ఢిల్లీ వస్తే మాత్రం చేయించుకోండి. ఓకేనా అండి? ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలి. మీ కారుకి ఏదన్నా స్పేర్ పార్ట్లు కావాలన్నా కూడా ఇతనికి ఫోన్ చేసి స్పేర్ పార్ట్లు తెప్పించుకోండి, కొరియర్ చేస్తారు. కాకపోతే కొరియర్ డబ్బులు ఏదైతే ఉన్నాయో అది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీకు ఏదన్నా స్పేర్ పార్ట్ కావాలంటే ఒక 1500 ఉందనుకోండి, ఇతను తెచ్చి మీకు ఇంత సేవ చేసినందుకు ఒక 200-300 రూపాయలు కలిపియండి. అతను హ్యాపీగా ఉంటారు, మీకు కావాల్సిన ఐటెం కూడా దొరికిద్దండి. మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, సమాచారాన్ని ఇచ్చాననే అనుకుంటున్నాను. అందరికీ బాయ్, అందరూ బాగుండాలి. జై హింద్.
జై హింద్.